Ramaiah garu, Sri Nagi Rajendra Reddy garu on the dais, and I request Doctor Shobharani to present a bouquet. Collector and the dais. I request call upon additional. I welcome Doctor Sharda ma'am, please present a bouquet.
ఈరోజు టెన్త్ పదవ యోగా డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. దీన్ని యూనివర్సల్గా గుర్తించింది tenth June, eleventh June I think two thousand ఫోర్టీన్లో ఇంటర్నేషనల్ యోగా డేగా గుర్తించబడ్డది. అది ప్రపంచానికే భారతదేశం ఒక దిక్సూచి లాగా యోగా వల్ల కలిగే మంచి వాటిని మన భుజస్కంధాల మీద ఇంకా వచ్చే భారత భావితరానికి కూడా తీసుకువెళ్ళాల్సిన బాధ్యత మన పైన ఉంది. యోగా వల్ల మీ అందరికీ తెలుసు, ఆరోగ్యం, మైండ్, బాడీ అండ్ సోల్ అన్నీ మన అందరం ఫ్యామిలీ కూడా పార్టిసిపేట్ అయినా కూడా తక్కువనే. సో తప్పనిసరిగా యోగాని ఆచరించి ముందుకు తీసుకువెళ్ళాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మరొకసారి మీ అందరికీ ఈ యోగా డే సందర్భంగా శుభాకాంక్షలు. జై హింద్.
Thank you sir.
ఆఫీస్లో కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం వారిని కూడా అభినందిస్తూ, మరి యోగా అనేది చాలా మటుకు చెప్తూ ఉంటే వింటూ ఉంటాం, ఆచరించడంలో కొంచెం చాలా తక్కువగా ఉంటుంది. చాలా తక్కువ మంది దీంట్లో పాల్గొంటూ ఉంటారు. దీన్ని మనం ప్రజలకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత ఇక్కడ అటెండ్ అయిన ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ఎందుకంటే దీనివల్ల జరిగే లాభాలు ఆరోగ్యానికి కానీ ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు నిజంగా కూడా అది ఊహకందనటువంటి ఒక గంట గంట చేస్తే ఇరవై మూడు గంటలు ఎంత యాక్టివ్గా ఉండగలుగుతాం అనేది దాంట్లో పాల్గొంటే తప్ప తెలియని ప్రపంచం ఇది. కాబట్టి ఏ విధమైనా మరోసారి మీ అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు.
మార్నింగ్. చాలా షార్ట్గా చెప్తాను. యోగా యోగా అనేది ఉంది, మనం చేసే ప్రతి యాక్టివిటీలో యోగా ఉంది. అండ్ ఇంటర్నేషనల్ డే అనేది బయట ప్రపంచం వాళ్ళకి తెలియడం కొరకు మనము చేస్తున్నాము అనేది నా ఒపీనియన్. సో మీ అందరికీ happy yoga day to you all. Thank you.
ఈ యోగా డే ప్రోగ్రామ్ మనం ఆయుష్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఇన్ కోఆర్డినేషన్ విత్ డివై అని చెప్పి వాళ్ళు చాలా మంది ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరి కోఆర్డినేషన్తో ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసుకుంటున్నాము. అండ్ యోగా అనేది ఇందాకే చాలా మంది చెప్పారు, it is a way of life for Indians. And ఇది జస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ అనేది కాదు, మెంటల్ ఫిట్నెస్కి కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పటికీ చెప్తూ ఉంటారు, ఒక టెన్ మినిట్స్ డైలీ మెడిటేషన్ చేస్తే Rest of the day అనే మెంటల్ పీస్ కానీ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో చాలా ఇంపార్టెంట్ అని చెప్పి, అది పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా important. And as a part of yoga మనం ఏదైతే ప్రాణాయామం, మెడిటేషన్ ఇవన్నీ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేస్తామో, చాలా మందికి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా health issues just by doing yoga regularly, practicing regularly ఇట్లాంటివి చాలా వరకు తగ్గాయి. Self and I hope you have a good time. Thank you.
Yoga చేయడానికి చేయాలనుకుంటే.
కొట్టాలండి sir.
First finger making a circle. రెండు చేతులు కూడా మోకాల మీద పెట్టండి. Close your eyes. మెల్లిగా అందరూ కొంచెం కొంచెం ఎక్స్టెండ్ చేయండి. ట్రై చేయండి వచ్చిన వరకు. కొంచెం మీదకి వంచండి తలని, ఇంకొంచెం మంచిగా మంచిగా వంచండి. గాలి little bit twist of your waist. Second round మళ్ళీ గాలి వదిలిపెడుతూ ఎడం పక్క. You can observe this. మళ్ళీ ఒక్కసారి చేద్దాము. గాలి పీల్చుకుంటే when you stay in position for ten to thirty seconds depending on పైకి లేపండి.